కాలమంతా కూడా దళిత సామాజిక వర్గాన్ని యావత్తు ఒక తాటిపై తీసుకొచ్చి ఎస్సీలుగా చేర్చి వీళ్ళందరికీ విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో అవకాశాలు కల్పించాలని చెప్పేసి ఆయన జీవించిన కాలమంతా కూడా పోరాటం చేసినటువంటి గొప్ప మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఆయన జీవించిన కాలమంతా కూడా సామాజిక స్పృహలపైన, సామాజిక అసమానతలపైన నిరంతరం పోరాటం చేసి దళితుల్ని ఉన్నత వర్గాలతో పాటు సమానంగా విద్యలోను, ఉద్యోగాల్లోను, రాజకీయాల్లోనూ, చట్టసభల్లోనూ, పార్లమెంట్లోనూ సమానంగా మనమెంతో మనకంతైన ఓటా నినాదంతో మరి ఆయన పొందుపరిచినటువంటి రిజర్వేషన్ ఫలాలు ఈ రోజుకి మనం అనుభవిస్తూ ఉన్నాం. ఈరోజు ఖచ్చితంగా మన కుటుంబాల్లో ఉన్నటువంటి విద్యార్థినులు, విద్యార్థులు చదువులు ముందుకు కొనసాగుతున్నామంటే ఆ మహానుభావుడు ఆయన పెట్టిన భిక్షని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎస్సీలో అసమానతలు ఉన్న ఎస్సీ సామాజిక వర్గం ఈ రాష్ట్రంలో ఒక ప్రధాన పాత్ర పోషిస్తూ క్రియాశీలకంగా రాజకీయాల్లో ఏ పార్టీలైనా సరే మనం ముందు వరుసలో ఉన్నాం. మనం రాబోయే రోజుల్లో ఎస్సీలు ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా అంబేద్కర్ కోరుకున్నటువంటి రాజ్యాంగమైనటువంటి రాజ్యాంగ పరంగా రాజ్యాధికారం సాధించే వైపు మనందరం కలిసి ప్రయాణం చేయవలసిన అవసరం ఉంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఎస్సీలు అంటే షెడ్యూల్ క్యాస్ట్ 59 కులాలు కలిపి ఎస్సీలుగా నామకరణం చేసి ఈ ఎస్సీల్ని ఏకతాటిపైకి తీసుకొచ్చి ఎస్సీలు ఎవరి జనాభా ఎంత అంటారో ఆ జనాభా లెక్కల ప్రకారం, ఆ జనాభా దామాషా ప్రకారం వారి కులాలకి 15% అనే రిజర్వేషన్లు వారి కులాలకి ఇవ్వాలని చెప్పేసి అంబేద్కర్ పొంచిపరిచిన విధానాన్ని అలాగే జగజ్జీవనరావు గారు నిరంతరం కొనసాగిస్తూ వారి యొక్క రిజర్వేషన్ల ప్రకారంగా బాబు జగజ్జీవనరావు గారు హయాంలో ఆయన రైల్వే శాఖ మంత్రిగా ఉన్నప్పుడు, కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు రాత్రికి రాత్రి ఒక జీవో పాస్ చేసి ఈ ఎవరైతే 10th class చదువుకుని ఉంటారో ఎస్సీ సామాజిక వర్గాలు వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి సిఫార్సు చేసినటువంటి గొప్ప మహోన్నత వ్యక్తి మనకి బాబు జగజ్జీవనరావు గారు. ఇప్పటికీ ఆయన సిఫార్సు చేసినటువంటి మన కుటుంబాల్లో చాలా మంది ఉద్యోగాలు చేసుకుంటూ వారి కుటుంబాలను, వారి పిల్లల్ని చదివించుకుంటూ ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఇప్పుడు ఈ టెక్నాలజీలో మన ఎస్సీ యువత చాలా ఏ స్టేషన్కి వెళ్ళినా కూడా చిన్న చిన్న యాక్సిడెంట్లు, లేకపోతే గంజాయి, డ్రగ్స్, చిన్న చిన్న ఈ రౌడీయిజం కుర్రోళ్ళు, ఈ పార్టీలు పిచ్చర్లు మనసులో పెట్టుకుని వారి జీవితాలు కొంత పాడు చేసుకుంటూ ఎక్కువ శాతం నేను రాజోలు నియోజకవర్గంలో 4 మండలాల్లో 4 పోలీస్ స్టేషన్లు చూసుకుంటూ ఉంటే కేసులు, గొడవలు అన్ని కూడా మన పైనే, మన వైపే చూపిస్తా ఉన్నాయి. ఒక రాజులు కానీ, ఒక కాపులు కానీ, ఇతర వర్గాలు ఎవరు కూడా స్టేషన్ చుట్టూ తిరగట్లేదు. మన యువతే యాక్సిడెంట్లు, డ్రంక్ అండ్ డ్రైవ్లు, ముగ్గురు బైక్లు ఇవన్నీ కూడా చాలా ఇబ్బందులు పడతా ఉన్నాం. నేను రెండు చేతులు జోడించి చెప్తా ఉన్నాను మన ఎస్సీ సమాజ వర్గం యువత అందరికీ కూడా, ఇది ఒక అద్భుతమైన అవకాశం మనకు ఉంది.
ఎంతో కొంత గతంలో చూసుకుంటే మన తండ్రులు మన తాతలు కులంతో పాటు మనం కొంచెం హీనంగా ఈ గ్రామాల్లో వెనకబట్టి వెనక్కి నెట్టబడిన వర్గంగా మనం ఉండేవాళ్ళం. కానీ ఇప్పుడు మనకు భగవంతుడి దయ వల్ల, మన తల్లిదండ్రుల కష్టార్జితం వల్ల మనం బట్టలు కానీ విద్య కానీ అన్ని మన కార్లు కొంతవరకు మెరుగైన ఇల్లులు అన్నీ కూడా మనం సమకూర్చుకున్నాం ఈ టెక్నాలజీ ప్రభుత్వంలో. ఇప్పుడు ఉన్న యువత అంతా కూడా విద్య వైపు మనం ఖచ్చితంగా వాళ్ళు మన గ్రామాల్లో ఉన్న యువతని విద్య వైపు మనకు మళ్ళిస్తే ఖచ్చితంగా చదువుకుని వారి స్థాయిలో వారు ఒక ఉద్యోగం వైపు కుటుంబం వెళ్తే ఖచ్చితంగా కుటుంబం రాబోయే తరాల్లో వారి పిల్లలు కూడా ఎడ్యుకేషన్ పరంగా చదువు పరంగా ముందుకెళ్ళే అవకాశాలు ఉంటాయి. కొంతమంది యువత మనోళ్ళు ఉన్నారు, మీరు గల్ఫ్లో ఎక్కువ కష్టపడుతూ కార్మికులుగా డ్రైవర్లుగా పనిచేస్తూ ఉన్నారు. అక్కడికి వెళ్ళి మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చి చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళకు కూడా నేను విజ్ఞప్తి తెలియజేస్తా ఉన్నాను, మన గల్ఫ్ శాశ్వతం కాదు. ఇక్కడే ఎవరైతే మీకు స్కిల్స్ ఉంటాయో మనకి ఈ గవర్నమెంట్ ఎస్సీ కార్పొరేషన్ నిధులు అని చెప్పేసి మనకు కొంతవరకు కొన్ని కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. దీన్ని ఆసరాగా చేసుకుని మన రాజోలు నియోజకవర్గం, పి గన్నవరం, అమలాపురం నియోజకవర్గంలో ఉన్న కోనసీమలో ఉన్నటువంటి ఎవరైతే మన మాలా సామాజిక వర్గానికి సంబంధించి మన మాలా కార్పొరేషన్ చైర్మన్ పెదపూడి విజయ్ కుమార్ గారిని గవర్నమెంట్ నియమించడం జరిగింది. అలాగే మాదిగ కార్పొరేషన్ చైర్పర్సన్ గా శ్రీమతి డాక్టర్ ఉండవల్లి శ్రీదేవి గారిని నియమించడం జరిగింది. గతంలో ఏదైనా కార్పొరేషన్ లోన్ కావాలంటే రాజు గారి దగ్గరకు, రెడ్డి గారి దగ్గరికి వెళ్ళవలసి వచ్చేది. కానీ ఇప్పుడు మనలో ప్రతి గ్రామంలో ఒక యూనిటీగా ఉన్నాం, ఒక నాయకులుగా తయారయ్యాం. ఖచ్చితంగా వాళ్ళని బేస్ చేసుకుని మన రాజకీయ నాయకుల ద్వారాగా ఏదైతే ఈ ఎస్సీలు అభివృద్ధి కోసం 1,25,000 కోట్ల రూపాయలు కేటాయించిందో గవర్నమెంట్, అది లాస్ట్ ప్రభుత్వం అయితే గవర్నమెంట్ జగన్ గారి గవర్నమెంట్ అయితే ఒక్క రూపాయి కూడా మనకి ఇవ్వలేదు, ఒక్క పైసా కూడా. అప్పుడు కూడా కార్పొరేషన్ చైర్మన్ గా పెదపాటి అమ్మాజీ గారిని పెట్టారు, మాది కార్పొరేషన్ చైర్మన్ గా కొమ్మూరు కనకారావు గారు పెట్టారు. రెండు చైర్మన్ పెట్టినా కూడా 2 రూపాయలు కూడా మనకి ఇవ్వలేదు. కానీ ప్రభుత్వం ఎస్సీలకి 341 కోట్ల రూపాయలు కేటాయించింది కనుక దీన్ని వినియోగించుకుని ఎవరైతే గల్ఫ్ కార్మికులు ఉంటారో వాళ్ళకి మనం ఇది అందించే విధంగా మన యువత అంతా కూడా మన గ్రామాల్లో ఉన్న మన నాయకులంతా కూడా ప్రయత్నం కొనసాగించారు. దాని ద్వారా చిన్న తరహా ఆటోలు, వ్యాన్లు, ట్రక్స్ షాపులు, కూల్ డ్రింక్ షాపులు, ఇంకా మనకు కావాల్సినటువంటి టెంట్ సామాను ఇటువంటి అన్ని కూడా ఉన్నాయి. 10 లక్షల యూనిట్ ఉంది మనకి. ఖచ్చితంగా ఎవరైతే ఈ గల్ఫ్ వైపు ప్రయాణం చేసి ఉంటారో వాళ్ళని ఖచ్చితంగా ఈ యూనిట్ల ద్వారా మనం వాళ్ళ అభివృద్ధి చేసుకునే విధంగా మనం రెండో కార్యక్రమం చేసుకుందాం. అలాగే మూడు, మనకి ఏదైతే చదువుకున్నామో ఇంటర్ డిగ్రీ వరకు ఆగిపోతున్నాం మన ఎస్సీలు, అది కాకుండా కొంచెం మెరుగైన విద్య కోసం వెళ్తూ దాని ద్వారాగా చిన్న తరహా ఏదైతే ఈ విద్యతో మనం ఉంటామో దానికి సంబంధించి ప్రైవేట్ ఉద్యోగం అయినా సరే ఖచ్చితంగా మనం ఉద్యోగాల వైపు మళ్ళాలి, ఉద్యోగాల వైపు చేసుకోవాలి. ఇది వరకు మనకి ఎక్కడికో వెళ్ళి చేసుకోవాల్సి వచ్చింది హైదరాబాద్. ఇప్పుడు మన మలికిపురం చూడండి, అద్భుతమైన సిటీ ఉంది, అద్భుతంగా మనకి అన్ని ఆ కంపెనీలు, కార్ కంపెనీలు కూడా వచ్చినాయి, అమలాపురం వచ్చింది, అలాగే ప్రతి చోట కూడా డెవలప్ అయింది. మన యువత, నేను ముఖ్యంగా చెప్పేది 10th inter అయిపోయిన తర్వాత ఖాళీగా తల్లిదండ్రులు గల్ఫ్లో ఉంటే బళ్ళు వేసుకుని రోడ్ల మీద తిరుగుతూ చెడు వ్యసనాలకే గురవుతున్నారు, వారి కుటుంబాలను బలి చేస్తా ఉన్నారు. తల్లిదండ్రులు ఎంతో కష్టపడి అక్కడ రాత్రనక పగలనక గల్ఫ్లో పనిచేస్తే కానీ నెలంతా 30 రోజులు కష్టపడితే డే అండ్ నైట్ ఒక 50,000 60,000 జీతం వస్తుంది. ఇంటికాడ చూస్తే వాళ్ళ కుమారుడు ఇక్కడ బళ్ళు వేసుకుని 50,000 60,000 అప్పు చేసి కూడా వ్యసనాలకి బానిసై మన కుటుంబాలు చిన్న భిన్నం అవుతున్నాయి. దయచేసి మీ అందరికీ నేను రెండు చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మొదటిగా మన కుర్రోళ్ళు, మన యువతి యువకులంతా కూడా విద్య వైపు, చదువు వైపు వెళ్ళాలి. రెండోది, ఏదైతే మన యువత చదువుకుని నిరుద్యోగులుగా ఉన్నారో కార్పొరేషన్ రుణాల ద్వారాగా మనం ఖచ్చితంగా చిన్న తరహా వ్యాపారం నుంచి పెద్ద తరహా వ్యాపారం వరకు వ్యాపార రంగంలో ఎదగాలి. మూడోది, ఖచ్చితంగా ఈ యొక్క చదువుకున్న వాళ్ళు ఖాళీగా తిరగకుండా వారందరూ కూడా వారికి తగ్గట్టు చిన్న స్థాయి నుంచి 10,000 నుంచి 15,000 రూపాయలు ఉద్యోగాలు ఉన్నాయి ఈ రోజు మనకి. వాటిల్లో మనం నిమగ్నమై మనమే స్వయంగా వారిని తీసుకెళ్లి దాంట్లో జాయిన్ చేసి ఆ ఉద్యోగాల వైపు మళ్లించవలసిందిగా ఈ మూడు అంశాలపైన నేను ఈరోజు మీ అందరికీ రెండు చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దయచేసి మన చెడు వ్యసనాలతో నిజంగా ఈ డ్రగ్స్ అనే మహమ్మారి నిజంగా కొన్ని కుటుంబాలు యాక్సిడెంట్ ద్వారా చాలా మంది చనిపోయారు. గత 5 సంవత్సరాలు చూసుకున్నా, ఇప్పుడు చూసుకున్నా ఇది చాలా దురదృష్టకరం. మన రెండు సామాజిక వర్గాలనే ఇటువంటి మరణాలు సంభవిస్తా ఉన్నాయి, యాక్సిడెంట్ సంభవిస్తా ఉన్నాయి. దయచేసి మన తల్లిదండ్రులుగా మనం రేపొద్దుట తల్లిదండ్రులుగా ఉన్నాం, మన పిల్లలు కూడా ఈ సమాజంలో గౌరవంగా బతకాలంటే మనం కూడా ఒక వ్యాపారం చేయాలి, ఉద్యోగం చేయాలి, తర్వాత ఈ యొక్క చదువుల్లో ముందుకెళ్ళాలని చెప్పేసి మీ అందరికీ పిలుపునిస్తూ ఈ చక్కటి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన తమ్ముడు శివకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే బొద్దు సుధాకర్ గారికి, అలాగే మన చింటూ అన్నకి, అలాగే బద్రికి, అలాగే మరి లింకాకి, ఇక్కడ ఉన్న మీ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి అంబేద్కర్ ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.